హాయ్ మాస్టర్స్, నన్ను చాలామంది ఇలా ప్రశ్నిస్తున్నారండి, మాస్టర్ మేము చాలా రోజుల నుంచి లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవుతున్నాం, మేము విశ్వంతో కనెక్ట్ అయ్యామా లేదా తెలుసుకోవడం ఎలా అని. అందుకే ఈ వీడియో మీకోసమేనండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీరు యూనివర్స్తో కనెక్ట్ అయ్యారో లేదో మీరే స్వయంగా తెలుసుకోండి. విశ్వం అనేది డైరెక్ట్గా మీతో మాట్లాడదండి. కొన్ని సంకేతాలను మాత్రమే మీకు మెసేజ్గా పంపుతుంది. ఆ సంకేతాలను మీరు గుర్తించి దానికి తగ్గట్టుగా మీరు నడుచుకోవాలి. అయితే ఫస్ట్ సంకేతం ఏంటంటే యూనివర్స్ మనతో కనెక్ట్ అయిందని తెలిపే సంకేతం ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువగా కనిపిస్తాయండి. 111, 1111, 222, 2222, అలాగా 999 వరకు ఏంజల్స్ నెంబర్స్ అన్నీ కనిపిస్తాయి. ఇంకా స్పెషల్గా ఉన్న 786, 369 ఇవన్నీ ఏంజల్స్ నెంబర్సే. ఇవి మనకి ఒక ఫోన్ చూసినప్పుడు 1111 కనిపించడం కానీ, ఒక కారు యొక్క నెంబరు మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం కానీ, ఇంకా మనీలో చాలా ఏంజల్స్ నెంబర్స్ మీకు వస్తూ ఉంటాయి. అంటే మీరు విశ్వంతో కనెక్ట్ అయ్యి ఉన్నారన్నమాట. అయితే ఇందులో ఏంజల్స్ నెంబర్స్కు కూడా ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క మెసేజ్ ఉందండి. ఆ మెసేజ్ని తెలుసుకుంటే మీకు ఎక్కువగా ఏ నెంబర్ కనిపిస్తుందో ఆ మెసేజ్ని యూనివర్స్ మీకు ఇస్తుందని అర్థం చేసుకోవచ్చు. దాన్ని బట్టి మీరు ఆ మెసేజ్ల యొక్క వివరణ కూడా బాగా అర్థం చేసుకోండి. ఆ మెసేజ్ యొక్క వివరణ నేను షార్ట్ వీడియోస్లో పెట్టాను, వాటిని చూసి ఫాలో అవ్వండి మాస్టర్స్. ఇంకా ముందు ముందు ఒక వీడియోలో కూడా పెట్టే ప్రయత్నం చేస్తా. విశ్వంతో కనెక్ట్ అయ్యామని తెలిపే ఇంకొక మెసేజ్ ఏంటంటే మాస్టర్స్, నెంబర్ 2, సీతాకోక చిలుకలు మీ ఇంటిలోకి వస్తూ ఉంటాయి, మీ పరిసరాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. అందులో ఎల్లో కలర్ సీతాకోక చిలుక కనిపిస్తూ ఉంటుంది మీకు. మీరు అనుకున్నది జరుగుతుంది ఖచ్చితంగానే తెలిపే సంకేతమే ఈ సీతాకోక చిలుకలు కనిపించడం. మీరు సంపదలు సమృద్ధి వైపుకు అడుగులు వేస్తున్నారని మీకు తెలియజేస్తుంది. ఇంకా మూడో మెసేజ్, యూనివర్స్ తెలిపే మూడో మెసేజ్ ఏంటంటే మాస్టర్స్, మీ ఇంట్లో పక్షుల ఈకలు కనిపిస్తూ ఉంటాయి. మీకు పక్షులు ఏమీ లోపలికి వచ్చినట్టు తెలియదు, కానీ పక్షుల ఈకలు ఎలా వచ్చాయని మీకు అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా దేవదూతలను చూసి ఉంటే ఆ దేవదూతలు మనిషి ఆకారంలో ఉండి రెక్కలు ఉంటాయి మాస్టర్స్ వాళ్ళకి. ఆ రెక్కల యొక్క ఈకలే ఆ దేవదూతలు మన ఇంట్లో సంచరిస్తూ ఉన్నారని తెలియజేసేదే ఆ ఈకలు కనిపించడం. అయితే ఇప్పుడు కూడా మీరు విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నారని, దేవదూతలు మీకు సహాయం చేస్తున్నారని మీరు అర్థం చేసుకోవచ్చు మాస్టర్స్. ఇంక యూనివర్స్ తెలిపే నాలుగో మెసేజ్ ఏంటనుకుంటున్నారా? మీకు నిద్రపోయినప్పుడు ప్రశాంతంగా నిద్రపడుతుంది మాస్టర్స్. మీ లక్ష్యాలను చేరుకుంటానా చేరుకోనా అనే అభద్రతా భావం కానీ అపనమ్మకం కానీ మీకు ఉండదు. మీ భావంలో నేను ఆ లక్ష్యాలు చేరుకున్నాను, చేరుకుంటాను అనే పూర్తి విశ్వాసంతో చాలా ప్రశాంతంగా నిద్రపోవడం జరుగుతుంది. అంటే యద్భావం తద్భవతి. మీరు ఏదైతే నమ్మకంతో భావంతో ఉన్నారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది మాస్టర్స్. ఇక్కడ కూడా మీరు విశ్వంతో కనెక్ట్ అయ్యి ఉన్నారని అర్థం చేసుకోవచ్చు.
ఇంక విశ్వంతో కనెక్ట్ అయ్యామని తెలుసుకునే ఐదో అంశం ఏంటంటే, మీ ఇంట్లో పాజిటివ్ వాతావరణం నెలకొంటుంది. అందరూ మీకు సపోర్ట్ చేసినట్టు మాట్లాడుతూ ఉంటారు. మీ జాబ్లో ప్రమోషన్స్ రావడం, మీరు పొదుపు ఖాతాలను తెరవడం, డబ్బు సంపాదించే మాటలను ఎక్కువగా వినడం, ఎక్కువగా అలాంటివి వాతావరణం కనిపిస్తూ ఉంటుంది మాస్టర్స్. డబ్బు సంపదల వైపుగా మీ ఆలోచనలు వెళ్తూ ఉంటాయి. ఇంకా ఆరో సంకేతం ఏంటనుకుంటున్నారా? మీరు అనుకోకుండా కొత్త ప్లేసులకు వెళ్ళడం జరుగుతుంది. అది ముందు మీరు ప్లాన్ చేసుకోరు. అనుకోకుండా వెళ్ళినా అక్కడ కొత్త కొత్త పరిచయాలు అయ్యి కొత్త కొత్త బిజినెస్ అవకాశాలు మీకు వస్తూ ఉంటాయి. అలాంటి అవకాశాలు వచ్చినప్పుడు మీరు అర్థం చేసుకోవచ్చు మీరు విశ్వంతో కనెక్ట్ అయ్యి ఉన్నారని. ఇక ఏడవది, మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం, దైవ దర్శనాలు చాలా అద్భుతంగా మీకు జరగడం, అంతా పాజిటివ్ వైబ్స్ మిమ్మల్ని తాకినట్టు ఉండడం, మీకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. ఆనందంలోకి వెళ్ళిపోతారు. ఆ పాజిటివ్ వైబ్స్ మీకు తగులుతూ ఉంటాయి. ఇది వరకు ఎప్పుడు నుంచో వెళదామనుకున్న పుణ్యక్షేత్రాలు కూడా వెళ్ళలేనివి ఇప్పుడు ఈజీగా వెళ్ళిపోతారు మాస్టర్స్. ఇది కూడా గమనించుకోండి. ఇంక ఎనిమిదవ మెసేజ్ ఏంటంటే, పరిస్థితులు ఎలా ఉన్నా మీ లోపల అంతా సానుకూలంగా ఉందనే భావన కలుగుతుంది. మీ భావం ఎలా ఉంటుందో బయట పరిస్థితులు అలాగే ఉంటాయి కదా మాస్టర్స్. మీరు ఇదివరకు చూసిన ప్రకృతిని ఇప్పుడు చూస్తూ ఉంటే, ఇదివరకు చూసిన మీ ప్రకృతిని చూసే విధానం, ఇప్పుడు చూసే ప్రకృతిని చూసే విధానం చాలా తేడాగా ఉంటుంది. దేన్ని చూసినా మీకు ఆనందం వస్తుంది. ఒక పువ్వుని చూసినా, ఒక చెట్టుని చూసినా, ప్రకృతిని చూసినా చాలా చాలా హ్యాపీగా ఉండగలుగుతారు మీరు. అంటే మీరు విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నారని తెలుసుకోండి మాస్టర్స్. ఇలా విశ్వంతో కనెక్ట్ అయ్యే 8 అంశాలను మీరు చెక్ చేసుకోండి. మీరు యూనివర్స్తో కనెక్ట్ అయ్యారో లేదో మీకు తెలుస్తుంది. మీరు ఏ విషయంతో యూనివర్స్తో కనెక్ట్ అయ్యారు, మీకు ఎలాంటి మెసేజ్లు సంకేతాలు అందుతున్నాయి కింద కామెంట్ బాక్స్లో టైప్ చేయండి మాస్టర్స్. అంటే మీకు ఇక్కడ 8 అంశాలు టూకీగా చెప్పుకోవాలంటే, ఒకటి ఏంజల్స్ నెంబర్స్ మీకు ఎక్కువగా వస్తాయి, 2 సీతాకోక చిలుకలు తరచుగా కనిపిస్తాయి, 3 ఇంట్లో పక్షుల ఏకలు కనిపిస్తాయి, 4 ప్రశాంతంగా నిద్రపడుతుంది, పాజిటివ్ మాటలు, డబ్బు, సంపదలే మీకు వినిపిస్తాయి, 5 పాజిటివ్ వ్యక్తులు, పాజిటివ్ వాతావరణం నెలకొంటుంది, జాబ్లో ప్రమోషన్స్ రావడం, కొత్త కొత్త వ్యాపారాలు రావడం, కొత్త కొత్త ఖాతాలను, పొదుపు ఖాతాలను తెరవడం లాంటివి అన్నీ జరుగుతాయి. ఇంకా ఆరోది వచ్చి కొత్త ప్లేసులకు వెళ్ళడం, కొత్త పరిచయాలు జరగడం, బిజినెస్ అవకాశాలు రావడం. ఏడవది వచ్చి పుణ్యక్షేత్రాలు, దైవ దర్శనాలు అద్భుతంగా జరుగుతాయి. ఎనిమిదవది వచ్చి పరిస్థితులు ఎలా ఉన్నా కానీ అవన్నీ అయిపోతాయనే నమ్మకం, సద్భావన మీలో కలుగుతుంది. మీరు ప్రకృతిని చూసే విధానం మారిపోతుంది. ఇందులో మీకు ఏ సంకేతం వస్తుంది మీరు కింద కామెంట్ బాక్స్లో టైప్ చేయండి మాస్టర్స్. Thank you masters. నా వీడియోని చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు masters. Thank you, thank you, thank you.